హలో అండి, ఇంకా మనమైతే ఇప్పుడు సా లైనింగ్ బ్లౌజ్కి లైనింగ్ ముందైతే ఎలా కట్ చేసుకోవాలో చూద్దామండి. సాదా బ్లౌజ్కి ఇంకా బ్లౌజ్ పీస్ని అయితే ఇప్పుడు నాలుగు మడతలుగా వేసుకోవాలండి. ఇంకా మడతలు మన వైపు ఉండాలి, విడి ఈ వైపుకు ఉండాలండి. ఇంకా చివర్లన్నీ సమంగా కత్తిరించుకోవాలండి. ఇంకా బిగినింగ్ వాళ్ళకి మొత్తానికి టైలరింగ్ స్టిచ్చింగ్ టైలరింగ్ అసలు టచ్ లేని వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకోవచ్చండి. ఇంకా ఈ కటింగ్ చూస్తే అయితే ఇంకా కింద అయితే పట్టి మందం వదిలేసానండి. పట్టి మందం క్లాత్ వదిలి ఇంకా ఇప్పుడైతే మనం హ్యాండ్ పొడగైతే కొలుచుకుందామండి. ఇంకా హ్యాండ్ని ఇలా డబుల్గా పట్టుకొని మడతలు ఉన్న వైపుగా పట్టుకొని అయితే ఇలా పొడవు కొలుచుకోవాలండి. కింద పట్టీకి అయితే వదిలాం కదా, ఇంకా భుజం వరకు అయితే పడుతున్నాను. అది మడతలు ఉంది కాబట్టి ఇంకా భుజం కుట్టు కోసం పైన ఒక పావు ఇంచ్ అయితే ఎక్కువ పెట్టుకుంటున్నాను. ఇంకా అస్సలే మిషన్ టచ్ లేని వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తే మాత్రం చక్కగా వచ్చేస్తుందండి. ఇంకా ఇప్పుడైతే చేతి లూజు సంకెత్తుకు అయితే ట్రిక్ పెట్టాను. ఇంకా పైన మనం భుజం పై నుండి సంకెత్తు వరకు ఇలా షేప్ చేసుకోవాలండి హ్యాండ్కి అయితే. ఇంకా హ్యాండ్ లూజ్ వరకు అయితే పెట్టుకున్నాం కానీ ఇంకా కుట్లకి క్లాత్ అయితే తీసుకోలేదు కదండి. ఇంకా ఈ పక్కన అయితే కుట్ల కోసం అయితే క్లాత్ ఎక్కువగా తీసుకున్నానండి, ఒక రెండు ఇంచుల వరకు అయితే. ఇంకా హ్యాండ్ మొత్తం గీసిన తర్వాత అయితే ఇలా ఉందండి. ఇంకా మొత్తానికి టచ్ లేని వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తే మాత్రం చక్కగా ఈజీగా ఏ టైలరింగ్కి వెళ్ళకుండానే ఇంట్లోనే బ్లౌజులు అయితే కట్ చేసుకొని కుట్టుకునే విధంగా అయితే చూపిస్తున్నాను. ఇంకా చక్కగా శ్రద్ధగా చూసి నేర్చుకోండి. ఇంకా మరి thank you friends, మా Anu care of Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ పెడుతూనే ఉంటానండి. ఇంకా చూసి చక్కగా నేర్చుకోండి. బ్లౌజ్ ఎత్తు అయితే పడదామండి. ఇప్పుడు వెనక వీప్ ఫిల్ట్ ఉంటుంది కదా, అక్కడ నుండి అయితే పట్టుకోవాలి. ఇప్పుడు గల్లా ఎత్తు కొలుస్తున్నానండి. గల్లా ఎత్తు కొలుసుకున్న తర్వాత ఇంకా నడుం కింది భాగం అయితే కొలుసుకోవాలండి. ఇంకా సంకెత్తు, బ్లౌజ్ పొడవు, గల్లా ఎత్తు అన్నీ కొలుసుకుంటే వెనక భాగం పూర్తయిపోతుందండి. నెక్ పొడవు గీసుకొని ఇంకా నడుం లూజ్ అయితే గీస్తున్నాను. ఇప్పుడు నడుం లూజు కన్నా ఒక రెండు వేల మందం ఎక్కువగా పెట్టుకోవాలండి. ఇంకా ఇప్పుడైతే గల్ల దగ్గర నుండి చెస్ట్ వరకు పట్టి చెస్ట్ కొలతలు అయితే తీసుకోవాలండి. చెస్ట్ కొలతలు అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా మడతలున్న వైపు నుండి విడి వైపుకైతే ఇలా చెస్ట్ కొలతలు గీసుకొని గీసుకున్న తర్వాత ఇంకా సంకెత్తు అయితే కొలుసుకొని సంక షేప్ అయితే చేశానండి. ఇంతే అండి, వెనక భాగం అయితే పూర్తి అయిపోయిందండి. ఇంకా ఎంత ఈజీగా ఎంత చక్కగా చూపిస్తున్నానో కదండి. ఇంకా వెనక భాగాన్ని అయితే ఇప్పుడు స్ట్రైట్గానే ముందు భాగంకి గీతలు అయితే మార్కింగ్ చేసుకోవాలండి. ఇంకా వెనక భాగం కట్ చేసి ఇంకా మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ కూడా తీసేసాం కదండి. ఇంకా వెనక భాగం కూడా కట్ చేసి మిగిలిన క్లాత్లో అయితే ఇలా గీసి అయితే పెట్టుకోవాలండి. ఇంకా అది కట్ చేసేటప్పుడు అయితే ఇంకా డాట్స్ అవన్నీ చూపించలేకపోయాను దాంట్లో. ఇంకా ఈ బ్లౌజ్ కట్ చేస్తున్నప్పుడైతే చూపిస్తున్నాను. భుజాలు భుజం పైన బట్టి క్రాస్ పట్టి షేప్ బెల్ట్ ఉంటుంది కదండి, అక్కడ వరకు మధ్యలో పెట్టుకోవాలండి. ఇంకా షేప్ బెల్ట్ షేప్ పట్టికైతే ఇంకా అక్కడ నుంచి సంకల వైపు అయితే సంకెత్తు దగ్గర నుండి కింది వైపుకైతే కొలుసుకోవాలండి. ఇంకా ఇవన్నీ క్రాస్ పట్టి మార్కింగ్ అన్నమాట. సంక దగ్గర నుండి కింద షేప్ పట్టి వరకు కొలుసుకొని అయితే కొంచెం కుట్టు మందం వదిలి మార్క్ చేసుకోవాలండి. ఇంకా ఇప్పుడైతే నెక్ వైపున ఇంకా నెక్ పైన కుట్టుకు వదిలి షేప్ బెల్ట్ కూడా కుట్టుకు వదలాలండి. ఆ మూడు మార్కింగ్లు కలిసి ఇంకా షేప్ పట్టికి అయితే మార్క్ చేసుకోవాలండి. ఇంతే అండి, క్రాస్ పట్టి వచ్చేసినట్టే. ఇంకా మనకైతే ఆ మూడు గీతలతోని క్రాస్ పట్టి షే షేప్ అయితే వచ్చేసింది. ఇంకా ఫ్రంట్ ముందు గల్లా అయితే ఇలా కొలు కొలుస్తున్నానండి. ఇంకా బ్లౌజ్ పెట్టి అచ్చు ఖర్చు కుట్ల మందం ఎక్కువగా తీసుకొని కట్ చేసుకోవడమేనండి. ఎంత ఈజీగా కుట్టరాని వారైనా కానీ ఇలా చూస్తే మాత్రం తొందరగా నేర్చుకుంటారండి. బ్లౌజ్ వేసి అచ్చు ఖర్చు చెప్తున్నాను. ఇంకా నేనైతే ఇంకా వెనక భాగం కన్నా లోపలికైతే ఒక హాఫ్ ఇంచ్ అయితే లో సంకలు తీయాలండి. ఇంకా ఇలా చేసుకోవాలండి. ఇంకా ఇప్పుడైతే మనం భుజం పై నుంచి అక్కడ పట్టుకోవాలి, గల్ల నుంచి ఇక్కడ పట్టుకోవాలండి. మార్కింగ్ అయితే చక్కగా వచ్చేసింది. ఇలా ఉక్కు పట్టి అయితే పట్టి చూసుకోవాలండి. ఇంకా క్రాస్ పట్టీలు కూడా కట్ చేసుకోవాలండి. క్రాస్ పట్టీలు ఇంకా చేతులకైతే క్లాత్ సరిపోవడం లేదండి. ఇంకా సంక పట్టీలు కూడా వేస్తున్నాను. ఇలా సంకల వైపు కొలుచుకొని ఎంత తక్కువ పడుతుందో అంత వెడల్పుతో అలా సంక పట్టీలు కట్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే పెద్ద పట్టీలు ఆ సైడ్ నుండి ఇదైతే వీప్ పట్టీ అండి. వీప్ పట్టీ అలా కట్ చేసుకోవాలి. ఇంకా ఈ కట్ చేసుకున్న ముక్కల లైనింగ్ ముక్కలు కదండి, ఇవన్నీ లైనింగ్ వేసి బ్లౌజ్ పీస్ మీద అయితే వేసి అచ్చు ఖర్చు కట్ చేసుకోవాలండి. ఇంతే అండి, మనకి ఇంకా లైనింగ్ బ్లౌజ్ అయితే కటింగ్ వచ్చేసినట్టేనండి. ఎంత సింపుల్గా ఈజీగా ఉందో కదండి. ఇంకా చాలా ఈజీగా చూపిస్తున్నానని అనుకుంటున్నాను. మీకు అందరికీ చక్కగా అర్థమవుతుందని అనుకుంటున్నానండి నేనైతే.
ఇంకా లైనింగ్ వేసి ఉన్నది ఉన్నట్టుగా కట్ చేసుకోవాలండి. ఇంతే అండి. ఇంకా హ్యాండ్స్ చిన్న బార్డర్ వచ్చింది వీపు పట్టికి వేసి, పెద్ద బార్డర్ వచ్చింది అయితే హ్యాండ్స్ అయితే తీసుకోవాలండి బ్లౌజ్ పీస్లో అయితే. ఇంకా బ్లౌజ్ పీస్ని ఇలా నిలువుగా డబుల్ వేసి మడతలు ఉన్నది మన వైపు ఉంచుకోవాలండి. ఎప్పుడైనా హ్యాండ్స్ కట్ చే కట్ చేసేటప్పుడు నాలుగు మడతలు వేసుకోవాలి. వెనక భాగం తీసేటప్పుడు అయితే రెండు మడతలే వేసుకోవాలండి. ఇంకా పెద్ద బార్డర్ ఉన్నదైతే హ్యాండ్స్కి తీసుకోవాలి, చిన్న బార్డర్ ఉన్నది వీపు పట్టికి తీసుకోవాలండి. ఇంకా లో షేపు మనం సంకలకి ఎలా చేసామో ముందు భాగంలో ఇంకా హ్యాండ్స్కి కూడా అలా చే అలాగే చేయాలండి. ఇంకా నేను బ్లౌజు కుట్టేటప్పుడు అయితే ఇంకా అవన్నీ చూపిస్తానండి. ఈ వీడియోలో మాత్రం ఓన్లీ బ్లౌజ్ కటింగ్ వరకే ఉంటుందండి. సాదా బ్లౌజు లైనింగ్ వేసి ఎలా కట్ చేసుకోవాలో నేర్చుకుందాము. ఇంకా నెక్స్ట్ వీడియోలో కుట్టే విధానం అయితే నేర్చుకుందాం. చూస్తూనే ఉండండి మరి.